ఏవుల్లా మళ్ళీ వచ్చేసాను మేము ముందుకి. మళ్ళీ ఫుల్ వీడియో ఒకటే అడుగుతా ఉన్నారు. లైవ్లోకి వస్తూ ఉన్నా కానీ ఊకే షార్ట్ వీడియోలో ఎంతకని చూడము, ఇంకా ఫుల్ వీడియో అప్లోడ్ చేయక అని చాలా మంది అడుగుతున్నారు. మీకోసం నేను పెట్టానండి, చూసేయరు. ఎంత తక్కువ ధరలో ఉన్నాయో చూసేస్తేనే మీకే అర్థమవుతుంది. సో నేను రోజు లైవ్లోకి వచ్చి చెప్తా ఉన్నాను, ఎందుకంటే ట్రస్ట్ లేని వాళ్ళకి ఒకటే అడుగుతా ఉన్నారు వీడియోలో కింద ఎట్లా ఆర్డర్ చేసుకోవాలని చెప్పి. నేను ఆల్రెడీ స్క్రీన్ మీద నెంబర్ పెట్టినాక మళ్ళీ మీకు ఫికర్ ఎందుకండి. ఖచ్చితంగా ఆ నెంబర్కి మీకు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీయుర్రి. ఖచ్చితంగా 5 రోజుల నుంచి 5 నుంచి 6 రోజుల్లో మీ ఇంటికి వస్తుందండి. మీకైతే అసలు ఆ డౌటే ఉండదు. సో మీరు చేయాల్సిందల్లా ఫోన్పే are Google pay ఉంటుంది. సో మన దగ్గర తీసుకున్న వాళ్ళు 60+ కస్టమర్లు ఉన్నారు, ఒకసారి చూసేయరు. ఇది వచ్చేసి 2099 రూపాయలు మాత్రమే. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తేనే మీకే అర్థమైపోతుంది. సో 3 లేయర్ సెట్ ఉంటుందండి, 2 లేయర్ సెట్లు కూడా ఉంటాయి. సో గిది వచ్చేసి 1685 రూపాయలు మాత్రమే. 3 లేయర్ సెట్ వచ్చేసి 3 లేయర్ల సెట్లు. ఒకవేళ ఇంట్లో అక్క చెల్లెళ్ళకి ఇట్లా ఉన్నారనుకోండి వేసుకోవచ్చు కదా, వడ్డానము ఇయర్ రింగ్స్తో వస్తుంది. సో అది 1499. సో నేను వీడియోలలో కూడా షార్ట్ వీడియోలలో కూడా అప్లోడ్ చేశాను. కొనాలనే ఉద్దేశం ఉంటే కొనేసేయర్రి. ఇంకా 1:30కు కూడా వస్తానండి లైవ్లోకి. ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా లైవ్లో ఇట్లా జాయిన్ అవుతారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. సో ఖచ్చితంగా రండి రండి అనే చెప్తాను. నేను పొద్దుగాల 9:30కు వచ్చాను, అయిపోయింది అది లైవ్. మధ్యాహ్నం ఉంటుంది, మళ్ళీ పొద్దుకంగా 4:30కి 4ంటికి అట్లా వస్తాను. సో ఖచ్చితంగా ఇట్లనే సపోర్ట్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరి కోసమే కస్టమర్ రివ్యూస్ కూడా పెట్టాను. ఇంక ఇంతకన్నా ఎక్కువ ఎవరు చేస్తారండి. సో ఇంతకన్నా లైవ్లోకి వచ్చి ఖచ్చితంగా మీకోసం మాట్లాడుతున్నాను. ఇంత స్ట్రెస్ ఎవరు తీసుకోరు కదా. సో ఇంత టైం అనేది యూట్యూబ్ మీద కేటాయించి సో మీ కొరకు నేను తీసుకుంటాను కదా, ఖచ్చితంగా ఆర్డర్ చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. సో చాలామంది అడిగారు, అడిగి మళ్ళీ ఆఫ్ పేమెంట్ చేసి తర్వాత ఆఫ్ పేమెంట్ చేస్తా అంటే, సో నేను కస్టమర్ రివ్యూస్ పెట్టింది మీకు ట్రస్ట్ రావడానికే కదా. మేము ఇంతగానో షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి మాకు ఏం అవసరం అండి. మీకు ఒకవేళ ఐటమే రిసీవ్ కాకుంటే లైవ్లో ఫేక్ ప్రోడక్ట్స్ అని చెప్పి పెట్టుర్రి, నేను అది కూడా చెప్తున్నాను కదా. గింత గట్టిగా అయితే ఎవరు చెప్పరు కదా ఒకవేళ ఫేక్ అయితే. సో జ్యువెలరీ విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి అనే చెప్తాను. ఇక గా వీడియో గీ వీడియో ఒకటే షార్ట్ వీడియోలు పెడతా ఉన్నాం అక్క, మాకు టైం లేదు అని అంటే ఒకటే వీడియోలో చూసేయర్రి, దాందే ఉంది. అందుకే మీ అందరి కోసం ఫుల్ వీడియో గిట్లా పెట్టాను. సో విక్టోరియాలో ఉన్నాయి, యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయండి బ్రైడల్ సెట్లు, ఫుల్ బ్రైడల్ సెట్లు గిట్లా ఉన్నాయి. సో చాలామంది పూల జడ వేసుకుంటూ ఉంటారు. సో పూల జడ వేసుకుంటాం కదా, మాకు జడ పెట్టుకునే ఏమొద్దని అనుకుంటే short necklace, long necklace, ear rings వడ్డానంతో తీసుకోవచ్చు. ఒకవేళ దాని తర్వాత మీరు ఊకైతే పూల జడ వేసుకొని తిరగలేరు కదా. సో అందుకే చెప్తున్నాను. తర్వాత ఏదైనా ఫంక్షన్స్లకు కూడా వేసుకోవడానికి మంచిగా ఉంటుంది, జడ పొడుగుతా పెట్టుకోవచ్చు అనమాట. అందుకే చెప్తున్నాను. సో సిల్వర్ సెట్లల్లో కూడా ఉన్నాయి చూడండి, సీజెడ్ అండి, 6350 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువలో ఎక్కడ ఉండదని అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా బాండ్ రాసిస్తానండి తక్కువ ధరలో ఉందని చెప్పి. సో ఇంకో బంపర్ ఆఫర్ అండి, మన ఛానల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాగా. ఎవరు ఇస్తారండి ఇవాళ రేపు ఫ్రీ షిప్పింగ్? సో మా మారుమూరల గ్రామానికి ఇట్లా వస్తుంది. ఇంకెందుకండో ఇక అక్కర్ ఫికర్ లేకుండా ఖచ్చితంగా మన ఛానల్కి వచ్చేసేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఆర్డర్ గిట్లా చేసుకోండి. ఇది వచ్చేసి 1750 రూపాయలు మాత్రమే. ఎంత బాగున్నాయి లక్ష్మీదేవి చూడండి. లక్ష్మీదేవి మన ఆడోళ్ళకి లక్ష్మీదేవిని చూస్తేనే అమ్మ లక్ష్మీదేవి కలెక్షన్స్ తీసుకోవాలని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. సో చాలామంది కూడా లక్ష్మీదేవి కలెక్షన్స్ అడుగుతున్నారు. బీడ్స్ చూడండి ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో. సో గ్రీన్ బీడ్స్ అయితే మస్తు లుక్ వస్తున్నాయి కదా. సో ఆలస్యం చేయకుండా సో ఓపెనింగ్ వీడియో కూడా పెట్టాలండి. నాకు ఆర్డర్ చేసుకోవడమే కాదు, మీకు రిసీవ్ అయినాక ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో కూడా పెట్టాలి. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే ఏమైనా రిటర్న్ చేయడానికి వీలుంటుంది. మీరు ఓపెనింగ్ గబా గబా మేము బాగానే వచ్చింది అని చెప్పి ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తూ ఉంటారు. సో అట్లా చేసుకున్నారు అనుకోండి మీరే లాస్. ఎందుకంటే ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ మాకేం తెలుస్తుందండి, అది ఇంతకుముందు డ్యామేజ్ అయిందో లేదంటే మీ పిల్లలకి ఇట్లా డ్యామేజ్ చేసారో మాకైతే తెలియదు కదా. సో మీకు అందుకనే క్లియర్ క్లారిఫికేషన్ ఇస్తున్నాను ఈ వీడియోలో. సో ఇంకొకటి అండో, నేను గివ్ అవే గిఫ్ట్ కూడా పెట్టాను. మీరు దానికి చేయవలసిందల్లా ఏం చేయాలంటే మీ తరపు నుంచి ఎవరైనా ముగ్గురితోనే మన ఛానల్లో జ్యువెలరీ అనేది బై చేయించాలి. సో మిమ్మల్ని గివ్ అవే గిఫ్ట్ విన్నర్గా అనౌన్స్ చేస్తాను. ఎన్నడా అని అనుకుంటున్నారా? దసరా నాడు. ఇక దసరా నాడు పొద్దుకంగా ఖచ్చితంగా లైవ్ చేస్తానండి. సో దసరా నాడు పొద్దుకంగా జమ్మిపోతారా అని అనుకోవచ్చు. ఖచ్చితంగా మీకోసం నేను రివీల్ చేయాలి కదా ఎవరు విన్ అయ్యారో. ఇప్పటి వరకు అయితే ఇంకా ఎవరో మెసేజ్ చేయలేదు, వాళ్ళ తరపు నుంచి ఇంకెవరో తీసుకోలేదు. ఎవరైనా గివ్ అవే గిఫ్ట్లో పాల్గొనాలి అని అంటే ఖచ్చితంగా పాల్గొనండి. ఫస్ట్ నేను ఇట్లనే గివ్ అవే గిఫ్ట్ పెడితే ఎవరు నమ్మలేదు. ఆశా సిస్టర్ బెంగళూరు నుంచి విన్ అయింది. సో తను రివ్యూ కూడా పెట్టింది. ఫస్ట్ నేను ఫేక్ అనుకున్నాను, తక్కువ ధరనా అని అనుకున్నాను, కానీ రియల్ అని చెప్పి పెట్టింది. ఆ వీడియో కూడా మీకు కావాలంటే మళ్ళీ రీపోస్ట్ చేస్తాను, చూసేయుర్రి. సో గిదొచ్చేసి 1750 రూపాయలు మాత్రమే. మన ఛానల్లో కంటెంట్ వచ్చేసి ఫస్ట్ అయితే జ్యువెలరీ. సో ప్రతి ఒక్క పేద బిడ్డకి ఖచ్చితంగా తక్కువ ధరల్లో సేల్ చేయాలని చెప్పి నా యొక్క ఆలోచన. ప్లస్ మగోళ్ళు అన్నల తమ్ముళ్ళు గిట్లా చూసినట్టయితే వాళ్ళకి మోటివేషనల్ వర్డ్స్ గిట్లా ఉంటాయి, చూసేయుర్రి. గిదొచ్చేసి 2250 రూపాయలు మాత్రమే. మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నాయి చూడుర్రి. సో ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. ఇంత బాగుంది చూడండి, గుట్ట పూసల టైపు. 2250 రూపాయలు మాత్రమే. అసలు చెక్క చెక్క వచ్చేసి ఆర్డర్ చేసుకోరు. గాడ కొనాలి గీడ కొనాలి అని చెప్పి మీకు ఫికర్ అవసరం లేదు. ఈ ఎండలకి వానలకి బయటకు పోయి షాపింగ్ చేసే కన్నా ఇంట్లో ఉండి మంచిగా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. సో మీ కంట్లకి ఇట్లా పడితే మీ దోస్తులలోనో మీ బంధువులలోనో ఉంటారు బ్రైడల్స్, వాళ్ళకి ఇట్లా షేర్ చేసేవారు. అతి తక్కువ ధరల్లో కొనుక్కోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో మళ్ళీ మిస్ చేసేసుకోకుర్రి. సో గిది వచ్చేసి 2450 రూపాయలు మాత్రమే. సో నేను రేట్ కూడా మెన్షన్ చేశాను, స్క్రీన్ మీద కూడా పెడతాను నేను నెంబరు, ఓకేనా? ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా ఆర్డర్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో చెప్పాను కదా, మ్యాట్ ఫినిషింగ్ బ్రైడల్ సెట్ అంటే ఎట్లుంటాయి, ఇక Rudra collections అంటేనే అసలు కిర్రాక్ ఉంటాయి. ఇక చూసేస్తేనే మీకే అర్థమవుతుంది. ఇక ఇంకేందండి, తిన్నరా? ఇక మీ అందరూ ఇట్లనే ఆదరించుకుంటూ వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. చాలా మంది అన్నదమ్ముళ్ళు, అక్కలకి ఇట్లా మస్తు సపోర్ట్ చేస్తున్నారు లైవ్లలో. ఇట్లనే సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఒకవేళ అన్నల తమ్ముళ్ళకి ఇట్లా చూస్తే మీకంటూ మీకు స్పెషల్ పర్సన్స్ ఉంటారు, మీ అక్క చెల్లెళ్ళు ఉంటారు. ఎప్పుడు వాళ్ళే నాకు గిఫ్ట్ ఇచ్చేది, మీరు కూడా ఇవ్వచ్చును కదా. సో గిది వచ్చేసి 1550 రూపాయలు మాత్రమే. గియ్యాల రేపు ఇంత బ్రైడల్ సెట్ ఎవరైనా ఇంత తక్కువలో ఎవ్వరు ఇస్తలేరు. సో మీకోసమే దసరా ఆఫర్, దసరా ధమాకా అనమాట. సో గిది వచ్చేసి 1650 రూపాయలు మాత్రమే. చూసేయరు, నేను వీడియోలు కూడా పెట్టాను, చూసేస్తేనే మీకే అర్థమవుతుంది. సో నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా అన్ని షార్ట్ వీడియోలు, అన్ని లాంగ్ వీడియోలు, అన్ని లైవ్స్ కూడా చూసేస్తే మీకు ట్రస్ట్ వస్తుంది. ఫస్ట్ ఆర్డర్ చేసుకోవడానికి ఫస్ట్ మీకు ఆర్డర్ చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది. కానీ ట్రస్ట్ ఎట్లా రావాలి? నా వీడియోస్, నా కంటెంట్ చూస్తే మీకు ట్రస్ట్ వస్తుంది. చాలామంది అట్లనే ఆర్డర్ చేసుకుంటున్నారు నా లైవ్లోకి కూడా వచ్చి ఖచ్చితంగా ఇది నిజమే అని చెప్పి. మాకేం అవసరం అండి, మనిషిని చూస్తేనే ట్రస్ట్ వస్తుంది. సో అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక మెతుకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది కూడా అంతే, ఛానల్లో వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది is this trusted or not అని చెప్పి. సో మీకోసం మంచి మంచి వర్డ్స్తో, అమ్మ నాయనల కంటెంట్తో మళ్ళీ వచ్చేస్తాను, మోటివేషనల్ వర్డ్స్తో. జ్యువెలరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్డర్.